Welcome to untold history telugu channel. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు వార్ హిస్టీరియాతోనూ, చాలా దేశాలు వార్ ఫోబియాతోనూ బాధపడుతున్నాయి. ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, పాలస్తీనాలు ఎస్కలేషన్ యాంగ్జైటీతోనూ బాధపడుతున్నాయి. భారత్ కూడా ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్పై దాడులు చేయాల్సి వచ్చింది. సరిహద్దు కన్ఫ్లిక్షన్ అంటూ థాయిలాండ్, కాంబోడియాలు కొట్టుకోవడం కొత్తగా మొదలుపెట్టాయి. మొత్తం మీద జియోపాలిటికల్ క్లైమేట్ టెన్షన్లో ఉన్నట్టు అనిపిస్తోంది. భారత్కైతే వెస్ట్ అండ్ నార్త్ దిక్కుల్లో ఎనీ టైం థ్రెట్ ఉంటుంది. గ్రౌండ్, ఎయిర్, సీ ఎక్కడి నుండైనా టెన్షన్ బిల్డప్ కావచ్చు. అందుకే భారత్ చాలా వేగంగా వీటిని తట్టుకునేందుకు డిఫెన్స్కి అడ్డాగా మారిపోతోంది. శత్రుదేశాలు ఇటువైపు చూడాలంటే వణికి సచ్చేలా పవర్ఫుల్ వెపన్స్ని నిర్మిస్తోంది. ప్రతిరోజు ఏదో ఒక అత్యాధునిక ఆయుధం తయారు చేసినట్టుగా న్యూస్ వస్తోంది. సో ఇప్పుడు ఏమిటి అంటే, ఇప్పుడు INS Ajay అను సబ్మెరైన్ హంటర్ని లాంచ్ చేశారు. అంటే జలాంతర్గామి వేటగాడిగా INS Ajay లాంచ్ అయిందన్నమాట. భారత్ అజాత శత్రువుగా ఉండేందుకు hundred percent every time try చేస్తూ ఉంటుంది. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉక్రెయిన్ అండ్ రష్యాల వార్ని గురించి కానీ, ఇజ్రాయెల్ అండ్ పాలస్తీనాలను గురించి కానీ పదే పదే ఒక మాట చెప్తారు. అదేమిటంటే, Today's era is not of war, ఈ యుగం యుద్ధాలది కాదు అంటూ చెప్తారు. కానీ భారత్కి రెండు వైపులా రెండు మ్యానీటర్ వోల్ఫ్స్ ఉన్నాయి ఉన్నాయి అన్న సంగతి ఎప్పుడూ మర్చిపోకూడదు. అందుకే భారత్ శరవేగంగా మారిన వార్ స్ట్రాటజిక్స్కి తగిన విధంగా డిఫెన్స్ని రూపొందిస్తోంది. అలా రూపొందించబడిందే ఈ INS Ajay. INS Ajay అనే జలాంతర్గామి వేటగాడిని నిర్మించడం జరిగింది. దీనిని జూలై ఇరవై ఒకటిన లాంచ్ చేశారు. కోల్కతాలోని Garden Reach Ship Builders and Engineers G R S E అంటారు. ఈ GRSE దీనిని ప్రారంభించింది, లాంచ్ చేసింది. ఐఎన్ఎస్ అజయ్ని yard thirty thirty four warship అని కూడా పిలుస్తారు. అంటే ఏఎస్డబ్ల్యూ ఎస్డబ్ల్యూసి సిరీస్ అంటారు. ఈ సిరీస్లో ఎనిమిదవ మరియు చివరి నౌక ఇది. Anti submarine warfare shallow water craft అంటే సబ్మెరైన్స్ నుండి రక్షణ కోసం పోరాడు సిస్టమ్. తక్కువ లోతులో ఉన్న సముద్ర తీర ప్రాంతం వద్ద సబ్మెరైన్ల నుండి రక్షణ కల్పించే సిస్టమ్. అంటే రెండు వందల మీటర్ల లోపు నీరు ఉండే ప్రాంతంలో ఇది రక్షణగా ఉంటుంది. మిడిల్ రేంజ్ షిప్ అన్నమాట. GRSE అనే సంస్థ ఏఎస్డబ్ల్యూ ఎస్డబ్ల్యూసి షిప్స్ని వీటి సిరీస్ని తయారు చేస్తోంది. సిరీస్ మొత్తంలో ఎనిమిది షిప్స్ ఉంటాయి. ఈ INS Ajay చివరిది. అంటే ఇప్పటికే ఈ సిరీస్లోని ఏడు వార్ షిప్స్ ని ఈ సంస్థ తయారు చేసి ఇచ్చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం Garden Reach Ship Builders and Engineers తో కోల్కతాలో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం విలువ ఆరు వేల మూడు వందల పదకొండు కోట్లు. దీని ప్రకారం ఎనిమిది ఏఎస్డబ్ల్యూ ఎస్డబ్ల్యూసి షిప్స్ ని నిర్మించాల్సి ఉంటుంది. ఈ ఐఎన్ఎస్ అజయ్తో మొత్తం షిప్స్ కూడా ఈ సంస్థ ఇప్పుడు నిర్మించి ఇచ్చేసినట్టు అయింది. సిరీస్లోని మిగతా షిప్స్ పేర్లు ఐఎన్ఎస్ అర్నాల్ రెండు వేల ఇరవై రెండులో దీనిని కంప్లీట్ చేశారు. రెండు వేల ఇరవై మూడులో ఐఎన్ఎస్ ఆండ్రోత్, ఐఎన్ఎస్ మాహా అను రెండు షిప్స్ ని, రెండు వేల ఇరవై నాలుగులో ఐఎన్ఎస్ మాల్వాన్, ఐఎన్ఎస్ మాంగ్రోల్ అను రెండింటిని, రెండు వేల ఇరవై ఐదులో ఐఎన్ఎస్ మాల్తీ, and I N S కిటాన్లను నిర్మించి ఇచ్చింది. మొన్న చివరగా ఎనిమిదవ షిప్ ఐఎన్ఎస్ అజయ్ని కూడా లాంచ్ చేసింది. ఈ షిప్స్తో అవసరం ఏమిటి అంటే, మనకు రెండు మ్యానీటర్ వోల్ఫ్స్ ఉన్నాయి అనుకున్నాం కదా, ఒకటి పాకిస్తాన్, రెండు చైనా. పాకిస్తాన్ అయితే మనకు డైరెక్ట్గా ప్రమాదకరం, చైనాతో ఇండైరెక్ట్గా ప్రమాదం. పాకిస్తాన్ వద్ద ఉన్న డిఫెన్స్ అంతా ఎనభై శాతం చైనా ఇచ్చిందే ఉంటుంది. ఆఖరికి పాకిస్తాన్ అనేది టెర్రరిస్టులకు స్వర్గధామం లాంటిది అని తెలిసి కూడా పాకిస్తాన్కి న్యూక్లియర్ వెపన్స్ని కూడా ఇచ్చింది చైనా. సో పాకిస్తాన్ కంటే చైనా ఏ విధంగానూ తక్కువ ప్రమాదకరం కాదు. పాకిస్తాన్ చిల్లర దొంగ లాంటిది. దానికి టీ కావాలన్నా, టిఫిన్ కావాలన్నా, లంచ్ కావాలన్నా, డిన్నర్ కావాలన్నా భారత్లోకి డ్రగ్స్ స్మగుల్ చేయడానికో వెపన్స్ని స్మగుల్ చేయడానికో చూస్తుంది. అలాంటి చిల్లర దొంగ లాంటిది. దీంతో twenty four into seven three sixty five days అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది భారత్. వంగితే చాలు పరుసు మాయం చేసే టైపులో భారత్ని దెబ్బ కొట్టడమే జీవిత ధ్యేయంగా బతికేస్తూ ఉంటుంది పాకిస్తాన్. ఇక చైనా అలా కాదు. చైనా అమెరికానే తొక్కేయాలని చూస్తోంది. ప్రపంచం అంతటిని గుప్పెట్లోకి తీసుకోవడానికి రకరకాల స్ట్రాటజీస్ని ప్లే చేస్తోంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్, శ్రీలంక, నేపాల్ లాంటి భారత్ చుట్టూ ఉన్న అన్ని దేశాలలోనూ పాగా వేసింది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అనే పేరుతోనూ, పెర్ల్ ఆఫ్ the string అనే పేరుతోనూ ఈ దేశాలను తన కంట్రోల్లోకి తెచ్చుకుని పసిఫిక్ సీ నుండి హిందూ అండ్ అరేబియా సీలలో తన బలాన్ని పెంచుకునేందుకు విశ్వ ప్రయత్నం చేస్తోంది. చాలా వరకు ఇప్పటికే సక్సెస్ అయింది కూడా. చైనా వద్ద ఇప్పటికే డెబ్బై జలాంతర్గాములు ఉన్నాయి అన్నది అంచనా. ఇప్పుడు ఈ డెబ్బైలోంచి ఒక ఎనిమిది జలాంతర్గాములను పాకిస్తాన్కి ఇవ్వడానికి ఒప్పందం కుదుర్చుకుంది. చైనా వల్ల, చైనా షిప్స్ లేదా సబ్మెరైన్స్ వల్ల భారత్కి ప్రమాదం. అయితే భారత్కి ఒక్కదానికే చైనా వల్ల ప్రమాదం కాదు. చైనా తమకు ప్రమాదం అని భావించే చాలా దేశాలు ఉన్నాయి. Japan, Philippines, Vietnam, South Korea, Australia లాంటి చాలా దేశాలు హిందూ అండ్ పసిఫిక్ సముద్ర ప్రాంత దేశాలు ఉన్నాయి. కానీ పాకిస్తాన్ వేరు. పాకిస్తాన్కి మాత్రం భారతే ఏకైక శత్రుదేశం. ఇలా పాకిస్తాన్ ఫీల్ అవుతూ ఉంటుంది. పాకిస్తాన్ ఎలాంటి ఆయుధాలను సమకూర్చుకోవాలి అనుకుంటున్నా అది భారత్ని దృష్టిలో పెట్టుకునే సమకూర్చుకుంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు సీన్ ఏమిటి అంటే, చెత్త చైనా టెర్రరిస్ట్ పాకిస్తాన్కి ఎనిమిది సబ్మెరైన్స్ని ఇస్తోంది. ఈ ఎనిమిది సబ్మెరైన్స్తో పాకిస్తాన్ ఊడబొడిచే అద్భుతం ఏముంటుంది? భారత్ని ఎలా టార్గెట్ చేయాలా, ఎప్పుడు చేయాలా, ఎక్కడ చేయాలా, ఎలా స్పై చేయాలా, ఎలా స్కెచ్ వేయాలా అనే విషయం తప్ప పాకిస్తాన్కి రెండోది ఉండనే ఉండదు. ఇక చైనా తన డెబ్బై సబ్మెరైన్స్తో ఏం చేస్తుంది అంటే, పాకిస్తాన్లో గ్వాదర్ పోర్టు, కరాచీ పోర్టులను నిర్మిస్తున్నదే చైనా. సో ఇక్కడ ఈ సబ్మెరైన్స్తో వచ్చి ఇంటెలిజెన్స్ అండ్ సర్వేలెన్స్ మిషన్స్ చేస్తోంది. శ్రీలంకలోని హంబన్తోట పోర్టుని కూడా చైనాయే నిర్మించింది. దానిని తొంభై తొమ్మిది ఏళ్లకు గాను లీజుకు తీసుకుంది. ఇప్పుడు ఈ పోర్టు చైనా అధీనంలోనే ఉంది. మయన్మార్లో కూడా క్యాక్ఫ్యూ పోర్టుని చైనాయే నిర్మిస్తోంది. బంగ్లాదేశ్లోని చిటగాంగ్ పోర్టు మెయింటెనెన్స్ కూడా చైనాయే చూస్తోంది. సో ఇలా సముద్ర తీర ప్రాంత దేశాలకు అప్పులిచ్చి అక్కడి పోర్టుల కాంట్రాక్టు తీసుకుని తాను ఇచ్చిన అప్పుల కింద వాటిపైన అజమాయిషి సాధించింది. ఇప్పుడు ఆ పోర్టులకు తన సబ్మెరైన్స్ ని పంపించి గూఢచర్యం చేస్తోంది. సముద్రం అడుగున, సముద్రం పై భాగంలో, తీర ప్రాంతాలలో రకరకాల మిషన్స్ ని చేస్తోంది. ఈ విషయంగా ఫిలిప్పీన్స్ రెండు వేల పదమూడులో ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్లో కేసు కూడా వేసింది, మాపై గూఢచర్యం చేస్తోంది అని. రెండు వేల పదహారులో కోర్టు ఫిలిప్పీన్స్కి అనుకూలంగా తీర్పు కూడా చెప్పింది. కానీ చైనా ఈ తీర్పును తిరస్కరించింది. ఇండియా, జపాన్, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్ లాంటి దేశాలు చైనా చేస్తున్న ఈ అభ్యంతరకర గూఢచర్య విధానం పైన బహిరంగంగానే అభ్యంతరాలు తెలిపాయి. కానీ చైనా ఈ అభ్యంతరాలను ఏమాత్రం లెక్క చేయలేదు. క్వాడ్ గ్రూపు, అకూస్ గ్రూపులుగా కొన్ని గ్రూపులుగా ఇండియా, ఆస్ట్రేలియా, జపాన్, అమెరికా మొదలైన దేశాలు ఏర్పడి చైనాని సముద్రంలో నిలువరించే ప్రయత్నం చేస్తున్నాయి. ఇలా చైనా ఓవైపు సముద్ర తీర ప్రాంతాలన్నింటా తన బలాన్ని కేంద్రీకరిస్తోంది. పసిఫిక్ సముద్రం, హిందూ సముద్రం, అరేబియా మహాసముద్రం, ఈ సముద్ర తీర ప్రాంతాలు, సముద్రం పైన అన్నింటా చైనా తన ప్రాబల్యాన్ని క్రమంగా కేంద్రీకరిస్తోంది. తాజాగా చైనా వల్ల పాకిస్తాన్కి కూడా ఎనిమిది జలాంతర్గాములు వస్తున్నాయి. సో భారత్ ఎంతగా today's era is not of war అని శాంతిగా ఉన్నా శత్రువు దూసుకు వచ్చినప్పుడు ఎదురుదాడి చేయక తప్పదు కదా, లేదంటే కోవార్డిక్ అంటారు, అంటే భయపడి వెనక్కి తగ్గాడు అంటారు. సో అందుకే భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో తన ప్రచండ శక్తిని ప్రదర్శించి పాకిస్తాన్ని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టింది. ఇదే విధంగా చైనా గాని పాకిస్తాన్ గాని అంగుళం ప్లేస్ వైపు వంకర చూపు కూడా చూడకుండా అత్యాధునికమైన డిఫెన్స్ ని కేంద్రీకరిస్తోంది. అందులో భాగంగానే ఐఎన్ఎస్ అజయ్ని ఇప్పుడు ఎనిమిది వార్షిప్స్ సిరీస్లో భాగంగా లాంచ్ చేశారు. ఐఎన్ఎస్ అజయ్ వెరీ పవర్ఫుల్, మూడు వేల మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించగలదు, నలభై ఆరు కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు, మధ్యలో ఇంధనంతో అవసరం ఉండదు. ఇది anti submarine rocket launchers, light weight torpedoes, A thirty mm naval guns, twelve point seven machine guns, advanced A S W combat suit, hull mounted sonar and low frequency variable depth sonar లాంటి డిఫెన్స్ని ఇది కలిగి ఉంటుంది. నీటి అడుగు నుండి వచ్చే శత్రు ప్రమాదాలను గురించి కౌంటర్ అటాక్ ఇవ్వగలదు. నూట ఎనభై నుండి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు జలాంతర్గాములను గుర్తించగలవు. తక్కువ లోతులో ముప్పై నుండి నలభై మీటర్ల లోతుల్లోనే ఇవి పనిచేస్తాయి. అంటే ఓడరేవుల్లోని షిప్స్ పైన అటాక్స్ జరగకుండా ఇవి పర్ఫెక్ట్గా రక్షణ ఇవ్వగలవు. అన్నింటికంటే ముఖ్య విషయం ఏమిటి అంటే ఇవి ఎనభై శాతం స్వదేశీ పరిజ్ఞానంతో make in india, Atmanirbhar భారత్లో భాగంగా నిర్మించబడ్డాయి. ఇక చైనా ఇస్తాను అన్న జలంతర్గాములు పాకిస్తాన్కి రావడానికి మరో మూడేళ్లు పట్టొచ్చు. కానీ భారత్ ముందుగానే వాటికి కౌంటర్ చేసి పెట్టింది ఐఎన్ఎస్ అజయ్తో. దీంతో పాకిస్తాన్కి గుండాగిపోయి ఉంటుంది. అయితే ఐఎన్ఎస్ అజయ్ పేరుతో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జిఆర్ఎస్ఈ సంస్థ నిర్మించిన వార్షిప్ ఒకటి ఉండేది. అయితే దీనిని రెండు వేల ఇరవై రెండులోనే డీకమిషన్ చేశారు. అంటే దీనిని సేవల నుండి తప్పించేశారు. సో ఇప్పుడు ఇదే పేరుతో మరొక కొత్త వార్షిప్ని ఇప్పుడు లాంచ్ చేయడం జరిగింది. దాని పేరే ins ajay. జూలై ఇరవై ఒకటవ తేదీన కోల్కతాలోని జిఆర్ఎస్ఈలో సీఎంఓ కిరణ్ దేశ్ముఖ్ సమక్షంలో ఇది ప్రారంభించబడింది. శ్రీమతి ప్రియా దేశ్ముఖ్ ఈ నౌకను ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో దీనిని డెలివరీ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇలా చైనా అండ్ పాకిస్తాన్ల జలంతర్గాములకు చెక్ పెట్టడానికి, చెక్కు తీయడానికి ins ajay అండ్ సిరీస్తో ఎనిమిది షిప్స్ రెడీగా ఉన్నాయి ఇప్పుడు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.